ఈ Mesha Rasi లో ఆదాయంలో 2, ఖర్చులో 14. కాబట్టి ఎంత సంపాదించినా కూడా ఆ లక్ష్మమ్మోరు అనేది చేతిలో అనేది పెద్దగా నిలబడదు. మరి వీళ్ళకి రాజపూజిత 5, అవమానాలు 7. మరి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఏది చేయాలన్నా ఏది చేస్తామనుకున్నా కూడా చేతికాడుకొచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు నామం పెట్టడం, ప్రజా దిష్టి ఎక్కువగా ఉంది. దాని వలన ఇలా Mesha Rasi అందున గ్రహదోష నిబంధనలు ఎక్కువగా కనబడుతున్నాయి. దాని వలన ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆ లక్ష్మమ్మోరు నిలబడుకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, చేతికాడికి వచ్చిన పని చేజారిపోవటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే ఎక్కువ డబ్బుగా నిలబడనేది కనబడతలేదు. ఎంత వచ్చినా కూడా రావటం పోవటం రావటం పోవటం ఇదే మాదిరిగా కనబడుతుంది. కానీ మరి 1, 2, 3 సంవత్సరాల నుంచి గత సంవత్సరంలో మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలు తొలగిపోయే రోజు దగ్గరికి వచ్చేసింది. ఆ భగవంతుడు దయ వలన మీకు ఆ అష్టకష్టాలు తొలగిపోయి భాగ్యభోగాలు కలిగి మనశ్శాంతిగా ఉండి చేయాల్సిన కార్యక్రమం అభివృద్ధిగా వచ్చేసి మరి ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, మనసు నిలకడగా ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో బాధపడటం, ఇలాంటి అనేకమైన సందేహాలు అనేకమైన ఇబ్బందులతో బాధపడే వాళ్ళందరికీ మంచి యోగం అనేది ఇలా జాతక యోగంలో రాబోతుంది. మరి అదృష్ట జాతక యోగంలో చూసుకుంటే వ్యాపారంలో కూడా ఏ వ్యాపారం చేసినా వాళ్ళకి కలిసి రాకోకుండా, ఎంత డబ్బులు పెట్టినా వాళ్ళకి నష్టం అయిపోయి వాళ్ళకి చేతిలో డబ్బు నిలబడుకోకుండా, పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళకి హెల్పింగ్ చేసినా కూడా ఆ హెల్పింగ్ కూడా వీళ్ళకి దక్కకోకుండా, మరి వీళ్ళకి ఉండవి కూడా కొన్ని ఇబ్బందులు అయిపోయి అనేకమైన ఇబ్బందులతో సతమతం అయిపోతుంది. మరి ఈ సతమతమయ్యే వాళ్ళందరికీ అదృష్టయోగం, ధనప్రాప్తి యోగం, అదృష్ట గడియ చూసుకుంటే మరి ఈ నెలలో 16వ తారీఖు నుంచి మంచి అదృష్ట యోగం, అదృష్ట గడియలు కొన్ని రాబోతున్నాయి. మరి ఉద్యోగదారులకి ప్రమోషన్ మార్పు వారికే రావాల్సింది కూడా కొంచెం బ్రేక్ అయిపోయింది. దానివలన మంచి ప్రమోషన్ రావటం, అభివృద్ధిగా ముందుకు రావటం, మనశ్శాంతి అనేది రావటం, ఆ భగవంతుడు దయ వలన ముందుకొచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి.